మనోహరములైన పండగలగును. ఇవి పండగల దండగల? ఈ ఉపవాసాలు ఏంటంటండి? యూదా ఇంటి వారికి ఏంటంటే అండి పండుగలు. పండుగ రోజున ఎలాగుండాలి? అందరితో సంతోషంగా, ఆనందంగా. అంటే ఈ ఉపవాస ప్రార్థన మనం చేస్తూ ఉన్నప్పుడు అందరినీ సమకూర్చి అందరినీ సమకూర్చి అందరినీ తీసుకొని వచ్చి అందరినీ దేవుని సన్నిధిలో నిలబెట్టి అందరం కలిసి ప్రార్థన చేస్తూ మన మనస్సును ప్రభువుకి అప్పగించుకుంటూ మన హృదయాన్ని దేవుని సన్నిధిలో నిలిపి కృప కలిగినటువంటి దేవుని ఉన్నతమైనటువంటి మార్గాలలో మనము నడిపించబడాలి. రెండు చేతులు పైకెత్తి సంతోషంగా దేవునికి స్తోత్రం చెబుదాం. ఉపవాస దినాలను మనం ప్రతిష్ఠించుకున్నాం. ప్రతి సంవత్సరము మనం ఈ ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. ఇన్ని సంవత్సరాలను.